అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం రాజుపాలెం గ్రామంలో శ్రీ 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 సూర్యనారాయణమూర్తి స్వామివారి ఆలయం వద్ద రథసప్తమి పండుగ ఉదయం ఆరు గంటల నుండి భక్తులు దర్శనం చేసుకోవడం జరిగింది. ఉదయం నుంచి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ సంవత్సరం సుమారు రెండు లక్షల మంది దర్శనం చేసుకున్నారు. అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. మధ్యాహ్నం అన్న సమారాధన చేయడం జరిగింది. సూర్యనారాయణమూర్తి గుడికి అనకాపల్లి జిల్లా ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజకీయ నాయకులు అందరూ దర్శనం చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ యువ కుర్రోలు, అనకాపల్లి పోలీసు వారి సహకారంతో ఎలాంటి సమస్యలు లేకుండా ఈ కార్యక్రమం జరిగింది. పాటలు, దేవతామూర్తుల వేషధారణలో నృత్యం భక్తులు అలరించాయి.
కోటలెన్నో కట్టించావు. సిరి సంపదలను శిథిలం చేసి కాటిలోన కలిపేస్తున్నావు. సంపదలను ప్రాణం
మాయని దూరము చేసిన.
రాజుపాలెం గ్రామం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్లో స్వయంగా శ్రీ సూర్యనారాయణమూర్తి ఒక గత ఐదు వందల సంవత్సరాల కింద స్వయంగా వెలిసిన స్వామి. ఈ స్వామిని దినదిన అభివృద్ధిగా ఒక ఇరవై ఆరు సంవత్సరాల నుంచి ఏడు వేలు ఎనిమిది వేలు జనం నుంచి ఈ రోజు అరవై నుంచి డెబ్బై వేల దర్శనాలు అవుతున్నాయి. మరి స్వర్గీయ శ్రీ కొణతాల బాబురే గారు దీనికి ఆలయ చైర్మన్ గా ఉండేవారు. ఆయన స్వర్గీయులు అయ్యారు. మరి ఈ సంవత్సరం ఈ రాజుపాలెం గ్రామంలో ప్రతి ప్రతి ఇంటికి ఒకరు ఇద్దరు వచ్చి ఈ కార్యక్రమాన్ని భుజం తట్టి అందరూ కూడా అందరి శ్రమ అందరి ప్రతిఫలంతో ఈ వాలంటీర్గా ఉండి అందరూ సమిష్టిగా ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. దీనికి ప్రత్యేకమైన స్వయంభూ అనేది అంటే మనకి వెలిసిన విగ్రహం కాబట్టి దీనిలో పవర్ఫుల్ ఉంది కాబట్టి ప్రతి రాజకీయ నాయకులు, ఆఫీసర్స్, జీవీఎంసీ, రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్లు, రాజకీయ నాయకులు అందరూ కూడా దర్శనానికి విఐపీ ద్వారా వచ్చారు. ఈ రోజు కొణతాల రామకృష్ణ గారు, పీలగోని సత్యనారాయణ, గంటా శ్రీనివాసరావు గారు, పప్పల చలపతిరావు గారు, ధర్మ కన్నం ధర్మశ్రీ గారు తదితరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొ పాల్గొన్నారు. రామ్జీ గారు కూడా, భీమశెట్టి రామ్జీ గారు కూడా దీంట్లో పాల్గొన్నారు.
ఇది ఈ రోజు చాలా ఇంకా పోయిన సంవత్సరం మీద క్రౌడ్ ఎక్కువగా ఉంది. అందరూ కూడా దీనికి పోలీస్ డిపార్ట్మెంట్ అవని, రాజకీయ పరంగా అవని, తర్వాత ఏమో అందరూ కూడా డోనర్స్ కూడా అందరూ కూడా భుజం తట్టి ఈ కార్యకలాపాలందరికీ కూడా అందరికీ కూడా ఈ స్వామికి అందరూ కూడా సహకార సహాయ ధన రూపంలో, ప్రసాద రూపంలో సత్య శ్రీగారమని ఒక బండారు ఆదిబాబు ఉమా దంపతులు ఇరవై వేల మందికి అన్న సమారాధన పెట్టి ప్రతి ఒక్కరికి కూడా భోజన సదుపాయం ఆయన దరిదాపులా ఒక ఐదు లక్షల రూపాయలతో చేయడం జరుగుతుంది. అది కూడా సక్సెస్ అయింది. పండగ మట్టుకి ఈ సంవత్సరం ఇరవై ఆరు సంవత్సరాల కన్నా ఇంకా పది రెట్లుగా మా గురువు గారు బాబురావు గారు అన్నట్టు బాగా జరిగిందని మేమందరం కూడా ఆశించాం. నమస్కారం.